అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన cm Chandra Babu నాయుడు గారు మాట్లాడుతూ, ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. ఇక ఈ పథకం ద్వారా ఈ నెల ఇరవై ఎనిమిదినే మనకి ఈ పథకానికి సంబంధించిన నిధులన్నీ కూడా విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక మహిళలు ఏం చేయాలి, ఇక ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా చేస్తే డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు విషయం అనేది అర్థమవదు. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. మీరు వీడియోను షేర్ చేస్తే మీతో పాటు మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించే పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ప్రత్యేకంగా మహిళల కోసం మన cm Chandra Babu నాయుడు గారు మనకు ఏదైతే ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ఈ పథకాల్లో ఎక్కువ భాగం మహిళల కోసం కొత్త పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో ఒకటైనటువంటి మహాశక్తి పథకం కింద Ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పద్దెనిమిది వే మనకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇక సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలను జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం ఆసన్నమైంది. ఇక ఈ సెప్టెంబర్ ఇక ఈ నెల మనకు పదిహేనో తారీఖు నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఒకవేళ ఈ నెల పదహారు పదిహేను నుంచి దరఖాస్తులు స్వీకరించకుంటే గనక ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి తప్పకుండా దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేయడానికి cm Chandra Babu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ పథకానికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, మనకు ఏ రో ఏ రోజు ఏ నెల నుంచి మనకి యొక్క ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే జమ చేస్తారు, అకౌంట్లో జమ చేస్తారా లేకపోతే నేరుగా చేతికి ఇస్తారా అనే సమాచారంలోకి మనం ఇప్పుడు వెళ్దాం. ముందుగా ఈ యొక్క పథకానికి ఎవరు అర్హులు అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి అన్ని కులాల మహిళలకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఈ యొక్క ఈ పథకం ద్వారా మీరు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనమాట. ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు కనుక చూసినట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరూ కూడా ముఖ్యంగా ration card, Aadhaar card, మీ income certificate, caste certificate. Caste అన్ని కులాల వారికి అన్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికెట్ అవసరం లేదు. Ration card, Aadhaar card, income certificate, bank account, phone number, ఇవి ఐదు పత్రాలు కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంటే ఆదాయ సర్టిఫికెట్ అనమాట. ఇన్కమ్ అంటే ఏదో అనుకున్నారు, ఆదాయం సర్టిఫికెట్. ఈ తప్పనిసరిగా మీరు ఐదు పత్రాలు ration card, Aadhaar card, income certificate, bank account xerox, phone number, ఈ ఐదు పత్రాలు కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ యొక్క ఐదు ఎవరికైతే ఉంటాయో ఖచ్చితంగా ఇవన్నీ ఉన్నా లేకపోయినా కూడా బ్యాంక్ అకౌంటు, రేషన్ కార్డు అనేది తప్పనిసరి. ఇవి ఉంటేనే మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆధార్ కార్డు కూడా తప్పనిసరి అండి. ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన మహిళలందరూ కూడా ration card, Aadhaar card, bank account, income certificate, phone number సహాయంతో ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పదిహేను నుంచే దరఖాస్తులు స్వీకరిస్తామని ముందుగా చెప్పడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ కూడా ఈ యొక్క దరఖాస్తుల స్వీకరణ ఈ నెల ఇరవై ఎనిమిదికి అయితే మార్చడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించిన మహిళలందరూ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసున్న వారు ration card, Aadhaar card, bank account, income certificate, అలాగే మనకు ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా జిరాక్స్లు తీసుకుని మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం నుంచి మీరు యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మహాశక్తి పథకంలో భాగంగా Ada bidda Nidhi అనే పథకం ద్వారా మీకు ఈ యొక్క డబ్బులు అనేది ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కాస్త సంవత్సరానికంటే పన్నెండు నెలలకి మనకు పద్దెనిమిది వేల రూపాయలు ఒక్కొక్క మహిళ ఖాతాకు కూడా జమ చేస్తున్నట్లు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా మీరు గ్రామ లేదా వార్డు సచివాలయం నుంచి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు పూర్తి స్థాయి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతుంది. గతంలో చూసుకుంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టారు, అది కూడా కేవలం పది రోజులకు మాత్రమే ప్రవేశపెట్టారు. ఇక టైం అయితే అయిపోయింది కాబట్టి ఇక ఈ నెలలో తప్పకుండా మనకు సెప్టెంబర్ నెలలో పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రకటిస్తామని హామీ ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ బడ్జెట్లో ముఖ్యంగా ఆయన ప్రకటించినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి నిధులైతే భారీగా కేటాయించబోతున్నారు. ఇక ఇప్పటికే బడ్జెట్ అనేది ప్రకటించేవాళ్ళు, కానీ మన ఏపీ మళ్ళీ కూడా తీవ్రంగా నష్టపోయింది. ఇక డబ్బులు కూడా లేవన్నమాట. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున కూడా చెప్పడం జరిగింది. అంత అప్పు కూడా గత ప్రభుత్వం అయితే చేసింది, ఇక అప్పులు ఇచ్చే వాళ్ళు కూడా లేరు, ప్రస్తుతానికి చాలా లోటు బడ్జెట్లో ఉన్నాం, డబ్బులు అయితే లేదు అనేసి అంటున్నారనమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు వరదలు రావడం జరిగింది. ఈ వరదలు వచ్చి తీవ్రంగా దాదాపు పదహారు వేల కోట్ల నష్టాలు అయితే రావడం జరిగిందని మనకు మనకు ప్రజలకు ఈ యొక్క విజయవాడలో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ వర్షాల వల్ల కూడా తీవ్రంగా దెబ్బతిన్నాం కాబట్టి మనకు నిధులైతే రావాలి. ఈ నిధులు వచ్చిన వెంటనే కూడా అన్ని పథకాలకు సంబంధించి బడ్జెట్ అనేది రూపొందించి బడ్జెట్ అనేది కేటాయిస్తామన్నారు. ఇక ఈ బడ్జెట్లో తప్పనిసరిగా ఈ యొక్క Ada bidda Nidhi పథకానికి మనకు నిధులు అనేది కేటాయించి వచ్చే నెల అక్టోబర్ నెల నుంచి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని, ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వాలని కూడా నిర్ణయం అయితే తీసుకుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.